ఇట్లా అందరు ఇట్లా. నిన్న వాల్మీకి బిడ్డ గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారు లోక్సభలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని మరి పార్లమెంటు మెంబర్లకు అందరికీ వినిపించడం జరిగింది. మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, గతంలో కూడా అనేక మంది పార్లమెంటు సభ్యులు వాల్మీకుల వాయిస్ను వినిపిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాల్లో చలనం లేకపోవడం దురదృష్టకరం. కానీ ఇప్పుడైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం చెప్పు చేతుల్లో ఉందని చెప్పి చెప్పుకుంటున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో తీర్మానం, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే 2 సార్లు రిటర్న్ వచ్చిందని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఆ తీర్మాన కాపీ నిజంగానే రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉంటే దానికి ఏమన్నా సవరణలు చేయాల్సి ఉంటే ఈ సవరణలు చేసి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి పంపి అక్కడ ఎవరైతే వాల్మీకుల అంశాన్ని అడ్డుకుంటున్నారో ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని ఆర్జీఐ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఉన్నటువంటి అధికారులని ఖచ్చితంగా మెప్పించి ఒప్పించి పార్లమెంట్లో ప్రవేశపెడితేనే ఎస్టీలుగా వాల్మీకులు గుర్తించబడతారు తప్ప కేవలం కలబొల్లి మాటలు చెప్పి కులాన్ని నమ్మించి వంచించేదానికి ప్రయత్నం చేయవద్దు అని చెప్పి మేము సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఇట్లనే మోసం చేస్తే ఖచ్చితంగా మీ ఇళ్ల ముందు ధర్నా చేయడానికి సంసిద్ధులుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ఈ ప్రభుత్వం గతంలో 14 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి ఇదే ముఖ్యమంత్రి మరి ఆ రోజు కూడా ఇట్లనే కల్లబొల్లి మాటలు చెప్పారు. ఇప్పటికైనా కనీసం నిజంగా వాల్మీకుల మీద ప్రేమ ఉంటే గతంలో ఎన్నికల ముందు ఏమైతే చెప్పావో పార్లమెంటులో ఎస్టీ పునరుద్ధరణ బిల్లును ఆమోదింపజేస్తామని చెప్పి చెప్పావు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పోటాపోటీ మెజార్టీతో మీ మెజార్టీతో ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా వాల్మీకుల మీద ప్రేమ నిజంగా ఉంటే ఈ పార్లమెంటు సమావేశంలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ తీర్మానాన్ని ఆమోదింపజేసేలా కృషి చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.